నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందనడానికి మన ముందు కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. అదేవిధంగా Chandrababu Naidu గారు తీసుకొచ్చినటువంటి పథకాలే కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు విద్యా వైద్య రంగం గురించి కూడా ఎంతగా ఆలోచిస్తున్నారు, ఎంత విస్తృత స్థాయిలో కూడా వీటిని ముందుకు తీసుకెళ్తున్నారు అనడానికి కూడా మన దగ్గర కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. మనం చూద్దాం ఒకసారి. ఇక్కడ చూస్తే రిజల్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇక విద్యాశాఖకు బడ్జెట్లో ముప్పై నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించబోతున్నారట. ఇక పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు బడ్జెట్లో తీసుకురాబోతున్నారు. ఇక అదేవిధంగా ఉన్నత విద్యాశాఖకు సంబంధించి రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు తీసుకురాబోతున్నారట. ఇక ప్రభుత్వ జూనియర్ కళాశాలను కూడా ఎంత శరవేగ శరవేగంగా తీర్చిదిద్దాలని ఆయన నిర్ణయించుకున్నారనేది మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇక ఇక్కడ చూస్తే పేదలకు ఆరోగ్యాన్ని దగ్గర చేసేలా పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల బడ్జెట్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇక అదేవిధంగా జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో పేదవాడి ప్రాణానికి విలువ లేకుండా చేశారు. మనం చూసాము ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత అప్పుల బారిన, అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత అప్పుల బారిలో అప్పుల బారిలో కూడుకునేలా చేశారు ఆయన. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు. మనం చూస్తూనే ఉన్నాం కదా, మొత్తం జగన్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అప్పులు తీసుకొచ్చి పెట్టారు, ఆంధ్ర రాష్ట్రం మీద ఎంత అప్పుల కుప్ప ఉందనేది తెలుస్తుంది. ఇక అది పేదవాడి ప్రాణానికి కూడా అసలు విలువ లేకుండా పోయింది, అది కూడా మనం చూసాం. ఇక పేదవాళ్ళు వైద్యం చేయించుకునే ప్రభుత్వ వైద్యశాలలకు నిధులు లేకుండా ఐదేళ్లు నిర్లక్ష్యం చేశారు. ఏ విధంగా అసలు పట్టించుకోకుండా ఎంత నిర్లక్ష్యం వహించారు. ఇక జగన్ ఉన్నటువంటి ఐదేళ్ల పాలన ఏ విధంగా కొనసాగిందన్నది కూడా ఇక మనందరికీ తెలుసు. అట్లనే కరోనా కష్ట సమయంలో కూడా జగన్ నిర్లక్ష్యంతో ముప్పై వేలకు పైగా పేదవాళ్ళ ప్రాణాలు కరోనాకు బలయ్యాయి. ఎంత అంటే వైద్య రంగంలో తను అసలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించడం వల్ల కరోనా సమయంలో కూడా దాదాపుగా ముప్పై వేలకు పైగా పేదవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అని భావించే చంద్రబాబు గారు పేదవాళ్ళ ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారన్నది మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఇప్పుడు ఏదైతే బడ్జెట్ తీసుకొచ్చారు, రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో పేదవారికి ఆరోగ్యాన్ని అందించేలా బడ్జెట్లో పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లను కేటాయించారు ఇక ఆయన. అదేవిధంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా బడ్జెట్ కేటాయింపులు జరుగుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా తీర్చిదిద్దబోతున్నారనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇక జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఆరోగ్య రంగం నిర్వ నిర్వీర్యమైంది. ఇక బడ్జెట్లో అరకొర కేటాయింపులతో ఆరోగ్య రంగాన్ని ఆసుపత్రి బెడ్ మీద పడుకోబెట్టారు. ఆసుపత్రుల్లో సూది దూది కూడా లేకుండా రోగాలకు రక్తహస్తం చూపించారు. దార్శనికతతో ఆరోగ్య రంగానికి ప్రాధాన్యతనిచ్చి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించారట. ఇక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా రాష్ట్రాన్ని నడిపేందుకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు కూడా చేపడుతున్నారు ఆయన. సో దీని మీద ఇది చూడొచ్చు మనం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఐదేళ్ల పాల పాలనలో ఏ విధంగా ప్రజలు ఉన్నారు, ఇప్పుడు Chandrababu Naidu గారి పాలన మళ్ళీ వచ్చింది. మరి ఈ పాలనలో ప్రజలు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అనేది కూడా మనం చూడొచ్చు. ఏదైతే Chandrababu Naidu గారు ఆరోగ్యానికి, అదే అభివృద్ధికి, వీటన్నిటికీ కూడా ఏదైతే నీళ్లు, నియామకాలు, నిధులు వీటన్నిటి మీద కూడా శ్రద్ధ వహించి అన్నిటినీ కూడా ముందుకు తె తీసుకెళ్తున్నారు అనడానికి మనకి ఇక్కడ ఉదాహరణలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. మేనిఫెస్టో హామీ అమలు చేస్తూ జీవో విడుదల చేశారు. ఇక అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల రిటైర్మెంట్ వయస్సు అరవై రెండేళ్లకు పెంపు చేశారు. అదేవిధంగా దీనివల్ల కూడా చాలా మంది మహిళలకు కూడా ఎంతో దీనివల్ల ఉత్సాహం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వర్కర్లు, హెల్పర్ల రిటైర్మెంట్ ఏదైతే ఉందో ఈ వయసుని అరవై రెండేళ్లకు పెంపొందించడం వల్ల అందరికీ కూడా ఒక మంచి జరుగుతుందనేది తెలుస్తుంది. ఇక వాళ్ళకు ఇంకా మరింత ఇంకో కొంతకాలం పాటు ఉపాధి కల్పించే దిశగా కూడా ఆయన వెళ్తున్నారు అనడానికి ఇది మనకు నిదర్శనం. రిటైర్మెంట్ తర్వాత గ్రాట్యుటీ పెంపు కూడా చేస్తున్నారట. అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్లకు ఒక లక్ష రూపాయలు, వర్కర్లకు నలభై వేల గ్రాట్యుటీ చెల్లింపు కూడా చెల్లించబోతున్నారు. ఇక రాష్ట్రంలోని ఒక లక్ష ఇరవై వేలు ఇరవై వేల మందికి లబ్ధి చేకూరుతుంది ఇందువల్ల. ఇప్పుడు ఏదైతే Chandrababu Naidu గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోనే మొత్తంగా ఒక లక్ష ఇరవై వేల మందికి కూడా లబ్ధి జరగబోతోందని మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇక ఇక్కడ గ్రీన్ హైడ్రోజన్ రాష్ట్ర ఇంధన రంగానికి పునరుజ్జీవం, గ్రీన్ హైడ్రోజన్ హబ్గా రాష్ట్రం మారబోతోంది. ఇక మరో ఏదైతే Chandrababu Naidu గారు చెప్పినట్టుగానే ఇప్పుడు మన హైదరాబాద్ ఏ విధంగా అయితే ఉందో ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మరో హైదరాబాద్గా కూడా తీర్చిదిద్దుతానని కూడా ఆయన ఏదైతే చెప్పారో ఇక అదే విధంగా అదే దిశలో ఆయన అడుగులు వేస్తున్నారని మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. ఇక మనం చూస్తే ఆయన హైదరాబాద్లో హైటెక్ సిటీకి ఏ విధంగా పునాది వేశారన్నది మనం చూసాము. అదే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా మరో హైదరాబాద్గా కూడా తీర్చిదిద్దబోతున్నారు. ఇక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా రాష్ట్రం మారబోతోంది. ఇంధన రంగంలో ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి కల్పించబోతున్నారు. ఇక ఉపాధి ఉద్యోగాల ఉద్యోగాలకి లక్ష్యం పెట్టుకున్నారు ఆయన. ఇక అదే విధంగా అదే బాటలో ఆయన అడుగులు వేస్తున్నారు. ఇక స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడులోని ఏడవ సూత్రానికి బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించబోతున్నారట. ఆయన విజన్ ఏదైతే పెట్టుకున్నారో రెండు వేల నలభై ఏడు విజన్కి కూడా అదే దిశలో ఆయన అడుగులు వేస్తూ ప్రాధాన్యత కల్పిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏపీ బడ్జెట్లో ఇవన్నీ కూడా ఆయన తీసుకురాబోతున్నారు. ఇక ఇంధన శాఖకు బడ్జెట్లో పదమూడు వేల కోట్లు కూడా ఆయన ఈ బడ్జెట్లో కూడా తీసుకు తీసుకురాబోతున్నారట. ఇక ప్రతి ఇంటికి, ప్రతి పారిశ్రామికకు విద్యుత్తును అందుబాటు ధరల్లో అందించాలి. విద్యుత్తుని కూడా అందరికీ అంటే అందుబాటులో అందరికీ చేరువయ్యే విధంగా కూడా ప్రతి పారిశ్రామికకి, ప్రతి ఇంటికి అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అందుబాటులో ఉన్నటువంటి ధరల్లో అందించాలన్నది ఆయన లక్ష్యం. ఇక ఇదే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకి నలభై ఏడు లక్ష్యంగా ఆయన పెట్టుకున్నారు. ఇక ఇందుకోసం రెండు వేల ముప్పై నాటికి దేశ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో మూడింట ఒక వంతు రాష్ట్రం నుండే ఉత్పత్తి కావాలి అన్నది ఆయన ఆలోచన. రాష్ట్రంలో రెన్యూబుల్ ఎనర్జీ జోన్లను ఏర్పాటు చేయాలన్నది ఇదే ఆయన ఆలోచన అని మనకు తెలుస్తోంది. ఇక అందుకే బడ్జెట్లో ఇంధన శాఖకు పదమూడు వేల కోట్లు కేటాయించబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏపీ బడ్జెట్లో ది ఇవన్నిటి ఏదైతే మనం చెప్పుకున్నటువంటి బడ్జెట్కి సంబంధించి కూడా ఆయన దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. ఇక వాట్సాప్ గవర్నెన్స్లో అందుబాటులో రెండు వందల సేవలు, లోకేష్ గారి చొరవతో విప్లవాత్మక మార్పులు. మంత్రి లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఉందో దీన్ని ఇప్పటికే ప్రతి ఒక్కరిలో కూడా మొదలైపోయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి వాట్సాప్లో కూడా ఇప్పటికే చాలా వరకు సేవలు మొదలయ్యాయి. వాట్సాప్ గవర్నెన్స్ని కూడా చాలా చక్కగా కూడా ఉపయోగించుకుంటున్నారు మనకు తెలుస్తోంది. ఇప్పటికే రెండు వందల సేవలు కూడా అందించారట. ఇక ఒక్క బటన్ నొక్కితే ఫోన్లోనే అవసరమైన సర్టిఫికెట్లు, సేవలు లభ్యమవుతాయి. అదేవిధంగా ఎన్నికల సందర్భంలో ఇచ్చిన హామీని శరవేగంగా అమలు చేసిన మంత్రి లోకేష్ గారు. ఇక సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమను తగ్గించిన లోకేష్ గారి చొరవ. అయితే లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి ఈ గొప్ప ఆలోచన ఏదైతే ఉందో వాట్సాప్ గవర్నెన్స్, సో దీని ద్వారా చాలా చురుగ్గా, చక్కగా, వేగవంతంగా పనులు చకచకా జరిగిపోతున్నాయి. మనకి ఇదే ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. ఫస్ట్లో వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పినప్పుడు చాలా మందిలో ఒక ఆలోచన, వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏ విధంగా ఉపయోగించుకోవాలి అంటే ఒక మనిషి ముందు లేకుండా మన ప్రాబ్లమ్స్ కావచ్చు, మనకు ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా చెప్పొచ్చు, ఏ విధంగా ఎదుటి మనిషికి అర్థమవుతుంది, ఎలా పరిష్కరిస్తారన్నది ఒక ఆలోచన ఉండే అందరిలో. ఎందుకంటే వాట్సాప్ గవర్నెన్స్ అంటే అందరికీ ఒక తెలియనటువంటి ఒక క్వశ్చన్ వరకు ఏంటి అని. కానీ మెల్లిమెల్లిగా ఇక్కడ మనం చూస్తే రెండు వందల సేవలు కూడా ఇప్పటికే వినియోగించుకున్నారన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పటికే రెండు వందల మందికి కూడా సేవలు అందించారు ఇక్కడ. సో ఇప్పటికే ఏదైతే ఆఫీస్లో చుట్టూ తిరగకుండా ఒక చక్కగా వాట్సాప్లోనే మీకు అన్ని ఆప్షన్స్ కూడా అందులోనే ఉంటాయి. దాంట్లో ఈజీగా కూడా మీరు సేవలు అనేది వినియోగించుకునేలా కూడా లోకేష్ గారు ఒక చొరవ చొరవ చూపించారు. ఇక అదేవిధంగా వాట్సాప్ని కూడా అందరూ చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక ఇక్కడ మహిళలే స్వర్ణాంధ్ర నిర్మాతలు, పేదింటి మహిళల సేవలు సేవలో ఎన్డీఏ ప్రభుత్వం. ఇక ప్రతి పేదింటి ఆడబిడ్డకు కావచ్చు, ప్రతి మహిళలకు కూడా సేవలో ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఏడాదికి రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లతో దీపం టూ పథకం కూడా అమలులోకి తీసుకొచ్చారు. ఇక ఏడాదికి ఉచితంగా మూడు వంట గ్యాస్ సిలిండర్లను కూడా ఉచితంగా కేటాయించబోతున్నారు. ఇక మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి డెలివరీ చేసినటువంటి సిలిండర్లు ఏవైతే ఉన్నాయో తొంభై మూడు లక్షలంట. ఇక ఖర్చు చేసింది ఏడు వందల ముప్పై కోట్లు. ఇప్పటికే డెలివరీ అయినటువంటి సిలిండర్లు ఎన్నైతే ఉన్నాయో తొంభై మూడు లక్షలు. ఇక్కడ ఖర్చు చేసింది, దీనికి కేటాయించింది ఏడు వందల ముప్పై కోట్లు. చూశారు కదా ఎట్లా మనము ఇవన్నీ కూడా ఎట్లాంటి సదుపాయాలు తీసుకొచ్చారు అంటే Chandrababu Naidu గారు ఎంత శరవేగంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి వాటినే కాదు, ఇంకా కొన్ని కొన్ని ఎక్స్ట్రాగానే యాడ్ అయిన యాడ్ అయ్యాయని చెప్పొచ్చు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా కూడా తీర్చిదిద్దబోతున్నారని మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. ఇక ఆయన పెట్టుకున్నటువంటి విజన్ ఏదైతే ఉందో రెండు వేల నలభై ఏడు నాటికి కూడా ఆయన విజన్ చాలా చక్కగా పూర్తి చేసేటువంటి అవకాశాలు మనం దీని ద్వారా చూడొచ్చు. ఎంత చక్కగా వెళ్తాయి రెండు వేల నలభై ఏడులో మనం ఎలాంటి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని రెండు వేల నలభై ఏడులో చూడబోయే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండబోతుందని మన ఊహలకు కూడా అందట్లేదు. ఆ విధంగా ఆయన ముందుకు దూసుకెళ్తున్నారని ఇక్కడ చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి C M Today.